వైఎస్ జగన్ అవినీతి అరాచక వారసత్వం నుండి వస్తే చంద్రబాబు రైతు కుటుంబాల వారసత్వం నుండి వచ్చారని సజ్జల రామకృష్ణారెడ్డి ఇష్టమొచ్చినట్లు మాట్లాడటం మానుకోవాలని బుద్దా వెంకన్న వ్యాఖ్యానించారు. విజయవాడ గురునానక్ కాలనీలోని ntr భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ ఎన్నో ఏళ్లు ప్రయత్నించి చంద్రబాబుని ఏం చేయలేకపోయారని, జగన్ అక్రమంగా జైల్లో పెడితే ఏమవుతుందో ప్రజలు చూపించారని బుద్దా వెంకన్న విమర్శించారు. మహానేత కోటరీ మొత్తం జైల్లో ఉన్నా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మద్యం కేసులో పురోగతి ఏమీ లేదంటం ఏంటని, సజ్జల రామకృష్ణారెడ్డిని జైల్లో పెడితేనే కేసు నడుస్తున్నట్లా అని ఆయన ఎద్దేవా చేశారు. అధికారంలోకి రాగానే తెలుగుదేశం నాయకుల్ని జైల్లో వేస్తామంటం కాదు, వైసీపీ 11 సీట్లతో ఓడిపోయిన నాటి నుండి ఆ పార్టీ నాయకులందరూ కూటమి ఒప్పుకోకపోవడంతో కేఏ పాల్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని తెలుసుకోవాలంటూ బుద్దా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు.
నీ పార్టీని నాశనం చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. నువ్వా మళ్ళీ నీ పార్టీని అధికారంలో తీసుకొచ్చేది? పగటి కళ్ళ కనకు, ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పగటి కళ్ళ కనకు. ఈయనంట లిక్కర్ కేసులో ఇంతవరకు పురోగతి సాధించలేదండి. ఏవా మీ వైసీపీ మహామేత నాయకులందరూ కూడా ఇప్పుడు లోపల ఉన్నారుగా లిక్కర్ కేసులో, దాని మీద ఇంకా స్పష్టత రాలేదండి ఇతనికి. అంటే నిన్ను లోపడేస్తే స్పష్టత వస్తుందా? చెప్పండి. అది కూడా ఉంది త్వరలో, అది కూడా ఉంది. నీ ఉపలాటం, నీ ఇదేంటంటే నన్ను ఏంటంటే ఇంకా కేసు ఒక్కొక్కరు వస్తారు, ఒకరు పట్టుకుంటే ఒకరు వచ్చారు, ఒకరు పట్టుకుంటే ఒకరు వచ్చారు, ఇంకొకరు పట్టుకుంటే ఇంకొకరు వచ్చారు. ఆఖరి నీ పేరు కూడా వస్తుంది. నువ్వు నీ కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరేం చేశారో, ఏమేమి దోచుకున్నారో, ఏమేమి దాచుకున్నారో ప్రజాధనాన్ని, ఇవన్నీ కూడా వస్తాయి. నువ్వా మాట్లాడేది? రేపు ప్రభుత్వం వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కేసులు ఓపెన్ చేస్తారంట. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో కేసు తీయించుకున్నాడంట. అసలు మీరు పెట్టింది అక్రమ కేసు. అక్రమ కేసు ఉంటే అదే నిజమైన కేసు అయితే కోర్టు దాకా వెళ్ళేది, కోర్టుకు వెళ్తుంది. అక్రమ కేసులు కోర్టులోకి ఎందుకు వెళ్తాయి? మీలా కోర్టుల చుట్టూరు తిరిగి మీరు అక్రమ కేసులు కాబట్టి 43,000 కోట్లు ఈడీ జప్తు చేసింది కాబట్టి ఇంకా లక్షలాది కోట్లు మీ దగ్గర మూలుగుతున్నాయి కాబట్టి మీ నాయకుడు కోర్టుల చుట్టూరు తిరుగుతున్నాడు. కోర్టుల చుట్టూరు తిరగడానికి కూడా మనిషి ఏమో ఆ ఫార్చునర్ మీద నుంచొని జనాలకి చేతులు ఊపుతుంటాడు. కోర్టు వాయిదా వచ్చేటప్పటికి ఆరోగ్యం బాగోలేదని సాకుతో చిన్నపిల్లలు ఏదైతే స్కూల్కి వెళ్ళడానికి మారం చేస్తారో అలా మారం చేస్తేనే మొన్న సిబిఐ కోర్టు చీవాట్లు పెట్టి మిమ్మల్ని నాంపల్లి కోర్టుకి హాజరయ్యేలాగా చేసింది. అయినా సిగ్గు రావట్లేదా? మీరు మళ్ళీ ప్రభుత్వంలో రావడం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లోపడేపించడం, ప్రజల్ని లోపడేపించడం పగటకళ్ళకంటున్నావా సజ్జల రామకృష్ణారెడ్డి? నీ పార్టీని, మీ వైఎస్ పార్టీని నాశనం చేశామని సాక్షాత్తు విజయసాయి రెడ్డి చెప్పాడు కదా. దానికి కౌంటర్ ఇవ్వలే నువ్వు, దానికి కౌంటర్ ఇవ్వలేకపోయావు నువ్వు. నువ్వే మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారి గురించి. చంద్రబాబు నాయుడు గారిని లోపడేసే సీన్ మీకుందా? మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అతి త్వరలో కేఏ పాల్ పార్టీలో చేరుతున్నారు. అది చూసుకోండి ముందు మీరు.